హాయ్ అండి. బ్లౌజ్ అద్దినట్టు రావాలి, ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉండాలి అని కస్టమర్ మీ దగ్గరకు వచ్చి అడిగితే మాత్రం ఖచ్చితంగా ఈ మెథడ్లో బ్లౌజ్ కట్ చేసి వాళ్ళ చేతిలో పెట్టారంటే సూపర్ ఫిట్టింగ్ అయితే వస్తుందండి. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసేసుకుని ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇది వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ అనమాట. అందుకని ఎయిటీ సెంటీమీటర్స్ లైనింగ్ క్లాత్నే తీసుకున్నాను. నేను కింద పైపింగ్ వేస్తానండి, ఎందుకంటే కస్టమర్ ఏం చెప్పారంటే ఇక్కడ వైట్ కలర్లో వచ్చినాయి కదా మనకి శారీ అనేది వైట్ కలరు, పైగా అక్కడక్కడ బుటాస్ కూడా వైట్ కలర్లో ఉన్నాయి కాబట్టి నేను వైట్ కలర్ పైపింగ్ అయితే వేస్తాను, అది కూడా క్రేప్ లైనింగ్ తోటి. ఇక నీట్గా కట్ చేసేయండి, కింద ఎడ్జెస్ కరెక్ట్గా ఉండడానికి. ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను మనకి పట్టి అతకడానికి, అంటే పట్టి అంటే పైపింగ్ వేయడానికి ఆ ఖర్చు సరిపోతుంది. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ కింద ఆల్రెడీ ఖర్చులు పెట్టేసాం కదా, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు మనకి చంక డౌన్ కావాలి. ఇలా ఉల్టా తిప్పేసుకుని బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ నుంచి పైన ఫస్ట్ షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. నాకు ఒక గీత తక్కువ ఏడించులు సిక్స్ పాయింట్ నైన్ అయితే వచ్చింది, అంటే ఆరో నెంబర్ అనమాట. ఆర్మ్ లూజ్ ఆరో నెంబర్ కింద తీసుకోవాలి, దగ్గరగా వచ్చింది కదా ఏడుకి. సో కాబట్టి మనం ఆరో నెంబర్ తీసుకుంటేనే బెస్ట్, లేదంటే ముడత వచ్చే ఛాన్సెస్ కొద్దిగా ఉండొచ్చు. ఇప్పుడు వచ్చేసి సిక్స్ పాయింట్ నైన్ కదా, ఆరు మీద తొమ్మిది గీతలు కదా. అయితే చంక డౌను పావు తక్కువ మూడు ఇంచులు తీసుకోవాలి, ఓకేనా. ఆరో నెంబర్తో వస్తే పావు తక్కువ మూడు ఇంచులు తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా పావు తక్కువ మూడు ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ ఇప్పుడు ఇలా క్రాస్గా మనకి ఇలా క్రాస్గా సిక్స్ పాయింట్ నైన్కి ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత హ్యాండ్ లూజు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒక మార్కింగ్ వేసుకుని క్రాస్గా రెండు ఇంచులకి మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఆర్మ్ లూజు స్ట్రేట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేయండి. వేసిన తర్వాత దీన్ని కూడా లైన్ అనేది ఇలా స్ట్రేట్గా వేసేసుకోండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా వేసేసుకుని ఈ కార్నర్ దగ్గర నుంచి ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువ తీసుకోండి, ఒకటి పావు కన్నా కొంచెం ఎక్కువ, ఒకటిన్నర కన్నా తక్కువ. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. ఇలా కరువు స్కేల్ తీసుకుని నీట్గా ఇలా కరువు తిప్పేసుకుని మళ్ళీ ఉల్టా చేసేసుకుని కరువు స్కేల్ని నీట్గా ఇలాగా మార్కింగ్ వేసేసేయండి, అయిపోయింది. ఈ చంక డౌన్ తీయాలి కదా, మనకి ఆ ప్లస్ గుర్తులాగా వస్తుంది అక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు ఇలా తీసేసుకుని నీట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. అంతే, చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటే మీకు చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే చంక డౌన్ అనేది ఆర్మ్ లూజ్ ప్రకారమే తీసుకోవాలండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. షోల్డర్ దగ్గర చిన్న టక్ ఇచ్చేసుకోండి, ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర కూడా చిన్న టక్ ఇచ్చేసుకోండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఇలాగా ఇలా లోత్ అనేది నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి, ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి, అయిపోయిందండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేసేసుకుందాం. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఖచ్చితంగా దానికి ఆపోజిట్లోనే బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి, అంతేగాని ఫ్రంట్ పార్ట్లోకి వెళ్ళకూడదు, క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. ఎక్కడైతే హ్యాండ్స్ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే మనం బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక ముప్పావు ఇంచు తీసుకోండి, ఎందుకంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ చాలా పాతది, సింక్ అయిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఇది వచ్చేసి మనకి డీప్ నెక్ బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అన్నారు కాబట్టి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. అంటే సిక్స్ పాయింట్ నైన్ కదా, సిక్స్ పాయింట్ నైన్కి వన్ ఇంచ్ కప్పితే సెవెన్ పాయింట్ నైన్ అంటే ఎయిట్ ఇంచెస్ అనుకోండి. అంటే ఎయిట్ ఇంచెస్ అంటే మనకి ముప్పై రెండు బ్లౌజ్ ప్రకారం చూసుకుంటే ఇది ముప్పై రెండవ సైజు బ్లౌజ్ అనమాట. నేనైతే ఎనిమిది ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకున్నాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని ఇలా కొంచెం సాగదీసి పట్టుకుని కింద ఆల్రెడీ ఖర్చులు ఉన్నాయి, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా నీట్గా ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. నెక్ డీప్ తెలియాలంటే వీపు పార్ట్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని కొంచెం కిందకి దింపండి. అంటే కింద పట్టి అతకడానికి ఎంతైతే ఖర్చు కావాలో అంత. మనం హైట్ కొద్దిగా పెంచాం కదా సింక్ అయిపోతుందని, సో నెక్ కూడా కొంచెం దింపాలన్నమాట, లేకపోతే వాళ్ళు నెక్ పైకి అయిపోయింది అంటారు. కింద ఎంతైతే ఎనిమిది ఇంచులు తీసుకున్నామో చెస్ట్ లూజు పైన కూడా అంతే తీసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇలా నీట్గా రెండు ఇంచులకి మార్కింగ్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత షోల్డర్కి రెండు ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద మూడు ఇంచులు తీసుకుంటున్నాను. నెక్ రౌండ్ అనేది బాగా కావాలి అన్నారు వీళ్ళు, అందుకుని యాక్చువల్గా ఈ సైజు వాళ్ళకి కింద రెండున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది, కానీ వాళ్ళు అంత వద్దన్నారు అనమాట, బాగా బ్రాడ్గా కావాలి అన్నారు. అందుకనే నేనైతే మూడు ఇంచులు తీసుకున్నాను. పైన రెండు ఇంచులు, కింద మూడు ఇంచులు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చిన్న షోల్డర్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. నాకు ఫుల్గా వచ్చేసి ఐదు ఇంచులు వచ్చిందండి, ఐదు ఇంచులు వచ్చింది. కింద కూడా ఐదు ఇంచులే తీసుకోండి. చంక డౌన్ ఐదున్నర తీసుకుందాం, చూద్దాం మ్యాచ్ కాకపోతే కొంచెం పైకి కింద పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఇప్పుడు ఐదున్నర తీసుకున్నాను. తీసుకున్న తర్వాత స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఇలాగా ఒకటి పావు ఇంచు మార్కింగ్ అయితే వేయండి ఎల్ షేప్ దగ్గర. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. అప్పుడు మనకి సిక్స్ పాయింట్ నైన్ మ్యాచ్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలండి. మ్యాచ్ కాకపోతే కొంచెం కిందకి పైకి దింపుకోవాలన్నమాట. నాకు లూజ్ అయింది. లూజ్ వస్తే ఏంటంటే ఆర్మ్ లూజ్ దగ్గర ముడతలు వస్తాయన్నమాట. కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేస్తున్నాను. ఖచ్చితంగా అడ్జస్ట్మెంట్ చేసుకోకపోతే ఫిట్టింగ్ రాదండి. ఇలా అనమాట. ఇలా నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. చూడండి ఇప్పుడు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది.
చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. నడుము లూజ్లో నాలుగో భాగం ఎంత వచ్చింది నాకైతే ఇది ము ఇరవై ఎనిమిదిన్నర వచ్చింది. నాలుగో భాగం ఎంత, ఏడు మీద రెండు గీతలు, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఎనిమిది మీద రెండు గీతలు, ఎనిమిది మీద రెండు గీతలు మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకోండి, మరీ ఏమి ఎక్కువ లేదు. ఇలా అనమాట. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. నెక్ బాగా రౌండ్గా రావాలన్నా, మంచిగా ఫిట్టింగ్ రావాలి అంటే మాత్రం నేను చెప్పిన మెథడ్లో కట్ చేసి చూడండి. అయిపోయింది. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగు. ఇది ఫ్రంట్ ఓపెన్ కాబట్టి, పైగా క్రాస్ కటింగ్ కాబట్టి కిందున్న బ్లౌజ్ పీస్ ఉంది కదా, లైనింగ్ పీసు, అది మన వైపుకు ఉండాలి. కోరాసు ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. అదేవిధంగా బ్యాక్ పార్ట్లో నెక్ పార్ట్ అనేది మన వైపుకు ఉండాలి, చంక పార్ట్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు షోల్డర్ దగ్గర ముడతల కింద వస్తుంది కదా, క్రాస్ సరిగ్గా వేయకపోతే అలా వస్తుందండి. సో మీరు ఈ విధంగా క్రాస్ వేస్తే ఏంటంటే పన్నా అనేది అడ్డగీత నిలవగీత ఉంటుంది కదా, దాన్ని బట్టి మనకి ముడతలు కూడా తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో అలాగా వీపు పార్ట్ దగ్గర కూడా స్ట్రేట్గా పైదాకా ఇలాగా స్కేల్ తోటి మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు front part neck, front part height, చంక దగ్గర లోతు, ఈ మూడు తీసేసుకుందాం. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసాను. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో కింద షోల్డర్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర కుట్టుంటుంది కదా, అక్కడ నుంచి కింద ఖర్చులతో కలిపి ఇంకా పైనుంచి తీసుకోండి, కింద ఖర్చులతో కలిపి మనకి షేప్ బెల్ట్ ఖర్చు కావాలి కదా, ఖర్చులతో కలిపి నాకు పదకొండు ఇంచులు వచ్చింది. అంటే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది తక్కువ అనమాట. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ లైన్కి ఎంత డిఫరెన్స్ ఉందో. వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ తక్కువ ఉంది చూడండి, మూడు ఇంచుల దాకా ఉంది. మనకి రెండు ఇంచులకు ఫోల్డింగ్ చేసుకోవాలని చెప్తూ ఉంటారు కదా చాలామంది. అలా చేయటం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ పెరిగిపోయి చెస్ట్ అనేది జారిపోతుంది అనమాట. మీరు అలా విష అలా మాత్రం ఫోల్డ్ చేయకండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, నీట్గా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని మనం నెక్ డీప్ కన్నా రెండు గీతలు ఎక్కువ తీసుకోవాలి. ఎందుకు రెండు గీతలు ఎక్కువ తీసుకోవాలి? మన నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా, క్రాస్గా ఒక స్టిచ్ వేస్తాం కదా కుట్టుకునేటప్పుడు, అప్పుడు నెక్ డీప్ అనేది తగ్గకుండా ఉంటుంది అనమాట. ఇలా పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఈ స్కేల్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు ఆరు మీద నాలుగు గీతలు వచ్చింది. ఒక రెండు గీతలు ఎగస్ట్రా కలుపుకోవాలి, సిక్స్ పాయింట్ సిక్స్ అనమాట. అది ఎక్కడి నుంచి తీసుకోవాలి, పైన ఫస్ట్ లైన్ ఉంది కదా అక్కడి నుంచి తీసుకోవాలి. సిక్స్ పాయింట్ సిక్స్కి మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా రౌండ్ అనేది తీసేసుకోండి ఇలాగా. అంతే, ఇంకేమీ లేదు, చాలా సింపుల్గా ఉంటుంది. ఓకేనా? మనం కుట్టిన తర్వాత మనం ఎంతైతే కొలత తీసుకున్నామో అంత వచ్చేస్తుంది. ఇప్పుడు ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకోండి. అదేవిధంగా మన వైపు నుంచి రెండు పావు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అయితే తీసేసుకోండి. హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. హైట్ మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ తిప్పేసేయండి. ఇప్పుడు నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఈ రెండింటికి మధ్యలో ఒక గీత, అదేవిధంగా ఈ రెండింటిని మెయిన్ డాట్ని ఉక్సు పట్టి కాజాపట్టి డాట్ని బేస్ చేసుకుంటూ మూడో డాట్ అనేది ట్రయాంగిల్ వచ్చేటట్టు చూసుకోవాలి. అయితే ఇక్కడ ఏంటి, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి నాలుగు ఇంచులు డిఫరెంట్ ఉందండి. అప్పుడు మనకి షేప్ బెల్ట్ అనేది బాగా ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా లోతు తీసేసుకోండి. అలా రాకుండా ఉండాలి అంటే మాత్రం ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. కింద క్రాస్గా లైన్ వేసాను చూసారు, అలా కట్ చేసుకుంటే మీకు షేప్ బెల్ట్ అనేది తక్కువ వస్తుంది. అదేవిధంగా మీకు ఫ్రంట్ పార్ట్ కూడా చాలా పర్ఫెక్ట్గా జారిపోకుండా ఉంటుంది. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఇలా మొత్తం కూడాని. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసుకోండి. నేను చెప్పినట్టు కట్ చేశారంటే భుజాలు జారవు, ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి సైడ్ జాయింట్ వైపుకి ఒక పావించి పైకి వదిలేయండి. ఇంక ఇక్కడికి వచ్చిందండి మనకి గీత. ఒక పావించి పైకి వదిలేసుకుని ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. నాకైతే రెండున్నర కన్నా ఒక రెండు గీతలు ఎక్కువ వచ్చింది, ప్రాబ్లం లేదు. ఎందుకంటే మరి నాలుగు ఇంచులు అలా డిఫరెంట్ ఉంది కదా, నాలుగు ఇంచులు మూడున్నర అలా డిఫరెంట్ ఉందన్నమాట. మనం మెథడ్లో కట్ చేస్తే ఇలాగ ఒక పీస్ మిగులుతుంది. అంటే కట్ చేసిన పీసు ఒక కూర ఉన్న క్లాత్ని ఒకటి పావు ఇంచుతోటి కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పొడుగు వచ్చేసి పొడుగు వచ్చేసి మనకు ఒక పదకొండున్నర ఇంచులు అలా తీసుకోవాలన్నమాట. ఇలాగా ఇక్కడ సైడ్కి వచ్చేసి టూ పాయింట్ సెవెన్, ఇక్కడ ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గరకు వచ్చేసి మనకి మూడు ఇంచులు, షేప్ దగ్గర రెండున్నర ఇంచులు, అంతే. షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. నీట్గా ఇలాగే కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి రెండోదండి, రెండోది కూడా సేమ్ అంతే. ఇలా పెట్టుకుని ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే.
అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. దీనికి సంబంధించిన స్టిచ్చింగ్ వీడియో ఈవినింగ్ పోస్ట్ చేస్తాను. షూట్ చేశాను. చక్కగా పైపింగ్ వేసేసుకుని మంచి నీట్గా పర్ఫెక్ట్గా ఎలా వచ్చి వస్తుందో కూడా చెప్తాను. ఇప్పుడు నేను ఇలా సగం కింద ఫోల్డ్ చేశానండి. ఎందుకంటే హ్యాండ్స్ దగ్గర లైట్గా బార్డర్ వచ్చింది కదా, నేను హ్యాండ్ కూడా పైపింగ్ వేస్తున్నాను, వీళ్ళకి కావాలి హ్యాండ్ దగ్గర కూడా పైపింగు. ఇలా పెట్టేసుకుని ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్టు, ఆ బార్డర్ ఉన్న వైపుకి హ్యాండ్స్, ఆ తర్వాత షేప్ బెల్ట్, ఫ్రంట్ పార్టు, ఇవన్నీ కూడా నీట్గా అడ్జస్ట్మెంట్ చేసుకున్న తర్వాత మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ వైపుకి ఇలా ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ పెట్టేసేయండి ఇలాగా. దాని పక్కనే క్రాస్గా ఫ్రంట్ పార్ట్ పెట్టాలి, ఎందుకంటే క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా పెట్టుకోవాలి. ఇంకా ప్లేస్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ షేప్ బెల్ట్ నాకు ఇక్కడ అడ్జస్ట్ అయిపోతుంది. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మనం ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. బాగా పల్చగా ఉంది, మెత్తగా ఉంది క్లాత్. మనం నీట్గా గమ్ పెట్టి జాయిన్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేస్తుందండి. ఎక్కడా కూడా ఒక చిన్న ముడత కూడా రాదు. ఇంకో ఫైనల్ లుక్ చూడండి, ఇలా పెట్టానమాట. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కొంచెం క్లాత్ని ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోవాలి. చాలా బాగా వస్తుంది ఫిట్టింగ్ అనేది. ఎవరైతే ఫిట్టింగ్ ఇష్టపడుతున్నారో వాళ్ళకి ఈ మెథడ్ చాలా బాగుంటుంది. ఇంకొంతమంది ఏమంటారంటే మాకు ఫిట్టింగ్ వద్దు, ఏమొద్దు, ఫ్రీ సైజ్ కావాలి, ఫ్రీగా ఉండాలి బ్లౌజ్ అంటే మాత్రం నెక్ కింద నుంచి చెస్ట్ లూజ్ చూసేసుకుంటే మనకి బాడీకి అద్దినట్టు రాదు, కొంచెం చూడడానికి మరీ అంత లూజ్గా కూడా రాదు, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకి ఉంటుంది అనమాట. ఎందుకంటే నాకు బాగా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మన మన వాళ్ళు ఉన్నారనమాట, అంటే మా కస్టమర్స్ ఉన్నారు. కొంతమందికి ఫిట్టింగ్ బాగా కావాలి అంటారు, ఇంకొంతమంది మాకు అంత ఫిట్టింగ్ వద్దు ఫ్రీగా కావాలి అంటారు, ఫ్రీ సైజ్ లాగా. సో వాళ్ళ ఇష్టాన్ని బట్టి వాళ్ళు కుడుతున్నాను కాబట్టి నన్ను వదలట్లేదండి. మీకు అంతే, వాళ్ళ ఇష్టాన్ని బట్టి కుట్టండి. అసలు కస్టమర్స్ మీకు వెతుక్కుంటూ వస్తారు. వాళ్ళకి ఎలా కావాలో వాళ్ళకి ఇచ్చేస్తే మనకి ఏ ప్రాబ్లం ఉండదండి. ఇలా నీట్గా కట్ చేశాను. ఇప్పుడు గమ్ పెట్టి జాయిన్ చేసేసుకుని బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తాను. స్టిచ్చింగ్ వీడియో ఈవినింగ్ పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.